Doctor Ashok Vardhan Reddy Official YouTube channel స్వాగతం. ఇంతవరకు మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు నేను తీసుకొచ్చింది భయం నుంచి విముక్తి పొందడానికి అనుసరించవలసిన పద్ధతులు. భయం నుండి విముక్తి కలగడానికి పొందవలసిన అనుసరించవలసిన పద్ధతులు. మీరు ఏ పని చేయడానికి భయపడతారో ఆ పనే చేయండి. భయం తాలూకు మరణం తథ్యం. సంపూర్ణ విశ్వాసం, నమ్మకంతో మీరు మీతో "నేను ఈ భయాన్ని జయించగలను" అనగలిగినప్పుడు మీరు విజయం సాధిస్తారు. ఏమనాలి? నేను ఈ భయాన్ని జయించగలను అనగలిగినప్పుడు మీరు విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. భయం మీ మనసులోని ఒక వ్యతిరేకమైన భావన. దాని స్థానంలో ఒక సృజనాత్మకమైన ఆచో ఆలోచన ఉంచండి. భయం కొన్ని లక్షల మంది చావుకు కారణమైంది. ఆత్మవిశ్వాసం భయంకరం కన్నా ఆత్మవిశ్వాసం భయం కన్నా గొప్పది. భగవంతునిలోనూ సన్మార్గంలోనూ ఉండే విశ్వాసం కన్నా శక్తివంతమైనది మరేదీ లేదు. భయం అన్నిటికన్నా గొప్ప శత్రువు. వైఫల్యం, రుగ్మత పాలై పాడైన మానవ సంబంధాలకు భయమే కారణం. ప్రేమ భయాన్ని ప్రాలదోలుతుంది. జీవితంలో అన్ని మంచి వస్తువులతోనూ ప్రేమ భావనాత్మక అనురాగం ఉంటుంది. ఉత్తమమైనది ఆకాంక్షిస్తూ జీవించండి. సర్వశ్రేష్టమైనది మీకు ఎప్పుడూ లభిస్తాయి. భయం గురించిన సూచనలను వాటిని వ్యతిరేకించే వాటితో "నేను చక్కగా పాడగలను, నేను హోందాగా, ప్రశాంతంగా, నిర్మలంగా ఉన్నాను" లాంటి వాటిని ఎదుర్కోండి. మీకు అద్భుతమైన లాభాలను తెచ్చిపెడుతుంది. భయం పరీక్షలలో మతిమరుపు రావడానికి కారణం. దీనిని తరచూ రూఢిగా "నేను తెలుసుకోవాల్సిందంతా నాకు సంపూర్ణంగా జ్ఞాపకం ఉంది" అని ఆలోచించడం ద్వారా మీకు భయాన్ని జయించగలరు. విద్యార్థులు ముఖ్యంగా ఎగ్జామ్ రాసేటప్పుడు భయపడతారు. భయంతో పరీక్షల్లో మతిమరుపు మతిమరుపు రావడానికి కారణమవుతుంది. దాన్ని తరచుగా రూఢిగా "నేను తెలుసుకోవాల్సిందంతా నాకు సంపూర్ణంగా జ్ఞాపకం ఉంది" అనుకుంటూ దాన్ని ఎగ్జామ్ రాయండి. మీ భయాన్ని పాలు జయించగలరు. సాధారణ భయం మంచిదే, కానీ అసాధారణ భయం చెడ్డది, వినాశకారి. నిరంతరం భయం గురించి ఆలోచించడం వలన అసాధారణమైన భయాలు ఇంకా మరో ఇతర మనోవైకల్యాలు సంభవిస్తాయి. నిరంతరం ఏదైనా ఒక దానికి భయపడుతుంటే అది భయాందోళనకు దారితీస్తుంది. మీ సుప్తచేతన మనసు యొక్క పరిస్థితులు మార్చగలదని, మీ హృదయంలో కోరుకున్న కోరికలను నిజం చేయించగలదని మీరు తెలుసుకున్నప్పుడు మీరు అసాధారణమైన భయాలని జయించగలరు. తృణం తక్షణమే శక్తిని మీ కోరికపై ఉంచండి. దానికి అంకితం కండి. అది భయాన్ని నిరుస్తమైంది. అదొక ప్రేమ, భయాన్ని పాలదోలే ప్రేమ.